శ్రీమన్ శ్రీమన్మహాగణాధిపత సదా నింబవృక్ష మూలాదివాసా సుధాశ్రావిణం తిక్తం అప్యప్రియంతం తరు కల్ప వృక్షాదికం సాధయంతం నమామిశ్వరం సద్గురు సాయినాథం సాయినాథ పరబ్రహ్మణే నమ విశ్వకర్మ పరబ్రహ్మణే నమ ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో రకాల ఉన్నతమైన జీవితాన్ని పొందాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు అటువంటి సందర్భంలో మనకు ఒక్కొక్కరికి ఒక్కొక్కరి పేరు ప్రకారం ఒక్కొక్క నక్షత్రము అదేవిధంగా ఆ నక్షత్రం ప్రకారం ఒక్కొక్క రాశిని తెలుసుకొని ఆ రాశ్యాధిపతి యొక్క పరిహారాల ద్వారా ఉన్నతమైన జీవితాన్ని పొందుతూ ఉండడాన్ని మనం గమనిస్తూ ఉంటాం కానీ ప్రస్తుత కాలంలో మనం ఇప్పుడు చర్చనీయాంశం చేయవలసిన అంశం ఏంటంటే శని భగవంతుడు రెట్రోగ్రేట్ అవుతున్నాడు అంటే ఒక్కరి గమనంలో పయనించబోతున్నాడు మనకు భూమి నుంచి చూసినప్పుడు శని భగవంతుడు వెనక్కు వస్తున్నట్లు తిరోగమనం చెందినట్లు కనబడతాడు కానీ వాస్తవానికి ఆయన వెనకకు రావడం అనేది జరగదు కానీ ఆ తిరోగమనానికి సంబంధించిన కాలము మనకు నూట ముప్పై ఎనిమిది రోజుల కాలం ఉంటుంది అంటే జూలై పదమూడున స్టార్ట్ అయిన ఈ యొక్క తిరోగమనం నవంబర్ ఇరవై ఎనిమిది ఇదే సంవత్సరం మరలా తన స్వస్థానానికి వెళ్ళడం అనేది జరుగుతుంది పురోగమనానికి వెళ్ళడం జరుగుతుంది అంటే గురువుగారు ఎన్నో గ్రహాలు మారుతూ ఉంటారు కదా ప్రత్యేకంగా శని భగవంతుని గురించి మనం ఎందుకు అంత ప్రత్యేకంగా తెలుసుకోవాలి అని అంటే ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి ఎందుకంటే శని భగవంతుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారడానికి రెండున్నర సంవత్సరం పడుతుంది అంటే ఆయన్ని మందగమనుడు అని కూడా అంటారు అంటే నెమ్మదిగా కదిలే గ్రహం కాబట్టి ప్రతి రెండున్నర సంవత్సరానికి శని భగవంతుడు మారుతున్న స్థానంలో ఏ రాశిలోకైతే ప్రవేశిస్తాడో ఆ రాశి నుంచి ముందు రాశి వారికి వెనక రాశి వారికి ఏళ్ళనాటి శని ప్రభావం అనేది ఉంటుంది అదేవిధంగా జన్మలగ్నంలో ఉన్నప్పుడు లగ్న శని అని చతుర్థంలో సంచరించేటప్పుడు అర్ధాష్టమ శని అని సప్తమంలో సంచరించేటప్పుడు సప్తమ శని అని కాని అదేవిధంగా అష్టమస్థానంలో సంచరించేటప్పుడు అష్టమ శని గాను శని భగవంతుని యొక్క ఇబ్బందులు ఆయన పెట్టే బాధలు రకరకాలుగా మనం అనుభవించి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది కానీ నవ నవగ్రహాలలో అత్యంత ఆధిపత్యం ఉన్న గ్రహాన్ని కూడా మనం చెప్పుకునే అంశాలలో శని భగవంతునికి ఎంతో ప్రాధాన్యత ఉంది మనం అనుసరించే విధానాన్ని బట్టి దైవానుగ్రహాన్ని బట్టి ఆయన అనుగ్రహంతో ఉన్నతమైన జీవితాన్ని పొందేదానికి కూడా అవకాశం ఉంది కటిక దారిద్యం అనుభవిస్తున్న ఒక పేదవాడు లేదా కుప్పల్లో కాగితాలు ఏరుకునే ఒక పేదవాడు అపర కోటీశ్వరుడు అవ్వాలన్న శని భగవంతుని అనుగ్రహమే కావాలి అపర కోటీశ్వరుడైన వాడు కటిక దారిద్యాన్ని అనుభవించే స్థితికి రావడానికి కారణము కూడా శని భగవంతుని వల్ల మాత్రమే జరుగుతుందనేది మనం తెలుసుకోవచ్చు ఎన్నో న్యాయాధిపతిగా ధర్మకార్యాచరణుడిగా కూడా మనకు జ్యోతిష్ శాస్త్రం తెలియజేస్తుంది ఎవరైతే వారి వారి ధర్మాలను కట్టుబడి ఆచరిస్తూ ఉంటారో వారికి ఆయన ఎప్పుడూ కూడా ఆత్మీయుడు అనుసరణీయుడు వారి అనుకూలతకు సంబంధించిన ప్రతిదీ కూడా ఆయన అనుగ్రహించడం జరుగుతుంది ఎవరైతే ధర్మాన్ని తప్పి ప్రవర్తిస్తారో వారికి పూర్వజన్మ కృతం పాపం ఉన్నట్లు చేసుకున్న ప్రతి కర్మను మరలా తిరిగి వాళ్ళు తెలుసుకుని అనుభవించేలా చేయగలిగిన సత్తా కలిగిన వాడు ఆ శని భగవంతుడు అటువంటి శని భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ముందు ప్రస్తుతము మీనరాశిలో సంచరిస్తున్న శని భగవంతుడు ఇదే సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదిన మీనరాశిలోకి కుంభరాశి నుంచి ప్రవేశించడం జరిగింది తిరోగమనంలో మనకు కుంభరాశిలో సంచరిస్తున్నట్లుగా గనక మనం గమనించినట్లయితే ప్రస్తుతం జరుగుతున్న కాలగమనంలో శని భగవంతుడు తిరోగమనానికి సంబంధించిన ఎటువంటి ఫలితాలు ఇస్తాడో మనం తెలుసుకుందాం ప్రతి ముప్పై సంవత్సరాలకు అదే రాశిలో సంచరిస్తూ ఉంటాడు అంటే ప్రస్తుత కాలంలో తిరోగమనంలో కుంభరాశిలో సంచరిస్తూ ఉన్నాడు అంటే ఏళ్ళనాటి శని ప్రకారం ప్రస్తుతము కుంభరాశి వారు మరియు మేనరాశివారు అదేవిధంగా మేషరాశి వారు ఎదుర్కొంటూ ఉన్నారు ప్రత్యేకంగా మేనరాశి నుంచి తిరోగమనంలో కుంభరాశిలోకి సంచరించే విధంగా ఇంతకుముందు ముప్పై సంవత్సరాల క్రితం వెనక్కి వెనక మనం వెళ్ళినట్లయితే ఉదాహరణకు ప్రతి ఇరవై తొమ్మిది సంవత్సరాల ఐదు నెలలకు ఈ శని భగవంతుడు తిరోగమనం చెందడం జరుగుతుంది ప్రస్తుత కాలంలో జూలై పదమూడు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు ఇదే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో తిరోగమనం చెందుతున్న సమయం పంతొమ్మిది వందల తొంభై మూడులో కూడా ఇదే ప్రకారం జరగడం జరిగింది అయితే మనము ఇప్పుడు జరగబోయే విషయాల గురించి మనం తెలుసుకోవాలంటే ముప్పై సంవత్సరాల వెనక్కి వెళ్ళి ఆ సమయంలో జరిగిన కొన్ని పరిస్థితులను కనుక మనం గమనించినట్లయితే ప్రస్తుత కాలంలో మనం జాగ్రత్తపడి ఉన్నతమైన జీవితాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది పంతొమ్మిది వందల తొంభై మూడులో ఈ యొక్క శని భగవంతుడు మీనరాశి నుంచి కుంభరాశిలోకి తిరోగమనం చెందే సందర్భంలో జరిగిన విపత్తుల గురించి మనం కొన్ని చర్చించుకుందాం పంతొమ్మిది వందల తొంభై మూడులో ప్రత్యేకంగా బాబ్రీ మసీదుకు సంబంధించిన కూల్చివేతకు సంబంధించిన కొన్ని అంశాలు జరగడం మత కల్లోలాలకు సంబంధించిన కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం ఆర్థికపరమైన సమస్యలతో సతమతం అవడం ప్రత్యేకంగా మనం గమనించాం అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై మూడు ఫిబ్రవరిలో వరల్డ్ ట్రేడ్ సెంటర్కు సంబంధించిన కూల్చివేతకు సంబంధించిన ఘటన కూడా జరిగింది ఈ యొక్క శని భగవంతుడి తిరోగమనంలోనే అక్కడి నుంచి మరలా కొంత ముప్పై సంవత్సరాలకి ఇరవై తొమ్మిది సంవత్సరాల ఐదు నెలలు వెనక గనక వెళ్ళినట్లయితే పంతొమ్మిది వందల అరవై నాలుగులో ప్రత్యేకంగా పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు మరణించడము అదే సందర్భంలో లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రిగా ఎన్ని కావడము ప్రపంచ దేశాలలో ఆర్థిక పరిస్థితులకు సంబంధించిన కొన్ని నూతన ఆలోచనలు వెలుగులోకి రావడం కూడా జరిగింది అదేవిధంగా మనం ఇలాగనక చెప్పుకుంటూ వెళ్ వెళ్ళినట్లయితే శని భగవంతుడు తిరోగమనంలో మన జీవితానికి సంబంధించి కొన్ని ఫలితాలను పొందాలి అని అంటే మన యొక్క పూర్వం భవిష్యత్తుకు సంబంధించి తెలుసుకునే అంశాలలో గతకం గతం జరిగిన విషయాలను గుర్తు చేసి భవిష్యత్తులో ఎటువంటి ఉన్నతమైన జీవితాన్ని పొందగలమో తెలియజేస్తూ ఉంటాడు ప్రత్యేకంగా శని గొంతుకి సంబంధించిన ఇచ్చే ఫలితాల్లో ఆలస్యం ఉంటుంది ఏ పనైనా సరే అనుకోగానే జరగకపోవడం అరే నేను ఇల్లు కొనుక్కుందాం అనుకున్నాను ఈ కారణం చేత అది ఆలస్యం అయిపోయింది లేదా మనకి ఎవరైనా డబ్బులు ఇవ్వాలి లేదా మనం ఒక ఇల్లు అమ్మి ఇల్లు కొనుక్కోవాలనుకున్నప్పుడు ఆ ఇంటికి సంబంధించి అమ్మకాలలో ఆలస్యం అవ్వడం లేదా రావలసిన ధనం ఒకవేళ ఇల్లు అమ్మినా రావలసిన డబ్బు డబ్బు సకాలంలో రాకపోవడం వల్ల కొంత మరలా మనం ఏదైనా నూతనంగా చేయాలనుకున్న కార్యక్రమాల్లో పనులు ఆలస్యం అవడానికి ప్రధానమైన కారణంగా చెప్పవచ్చు అదేవిధంగా శ్రమ ఒత్తిడికి గురి చేస్తాడు మనం ఏదైనా ఒక పని చేస్తుంటే ఒక ఉద్యోగి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎనిమిది గంటలు మాత్రమే పనిచేస్తారు కానీ ఈ యొక్క శని భగవంతుడు సంచరించే క్రమంలో పది గంటలు పదకొండు గంటలు పన్నెండు గంటలు కూడా పనిచేయవలసిన పరిస్థితిని కల్పిస్తాడు శ్రమ అధికం చేస్తాడు పనుల వల్ల ఒత్తిడిని మానసికంగా మనిషిని కొంచెం కృంగదీసే విధంగా పరిస్థితులు ఎదుర్కోవడం అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది అదేవిధంగా కొంత దైవచింతనకు లోనయ్యేలా కూడా చేస్తాడు మనము ఎప్పుడైతే భగవద్భక్తికి దర్శ దగ్గర అవుతామో ఆ సందర్భంలో శని భగవంతుని అనుగ్రహాన్ని పొందేందుకు కూడా అవకాశం లభిస్తుంది అదేవిధంగా కొన్ని సందర్భాల్లో నిరీక్షణ మన జీవితం మీద మనకు ఆలోచన లేకుండా కూడా చేసే సందర్భాలు ఎన్నో ఉన్నాయి అరే నాకే ఎందుకు జరుగుతుంది నేనే ఎందుకు ఇలా ఉన్నాను నాతో పాటు ఉన్న వాళ్ళందరికీ త్వరగా ఉద్యోగాలు వచ్చాయి లేదా నాతో పాటు ఉన్న వాళ్ళందరికీ త్వరగా వివాహాలైనవి నాకేందుకు ఇలా జరుగుతుంది అని మనలో మనమే నాకు ఈ జీవితం అవసరమా అనే సందర్భాలు కూడా ఎదుర్కొన్న సందర్భాలను మనం ఎంతోమందిని గమనించవచ్చు ఇట్లా ప్రతి ఒక్కరి జీవితంలో శని భగవంతుడు వారి వారి జాతక చక్రాలలో శని భగవంతుడు సంచరించే స్థానాన్ని బట్టి ఒక్కొక్క ఫలితాలను ఎదుర్కొనే విధంగా చేయడం జరుగుతుంది అటువంటి సందర్భాలలో శని భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఎవరైతే అనుకూలతకు సంబంధించి శని భగవంతునికి సంబంధించిన ఆరాధన కానీ శని స్తోత్రం కానీ శని భగవంతునికి సంబంధించిన ప్రీతికరమైన దానాన్ని ఇవ్వడం కానీ అదేవిధంగా తైలభ్యంగణం చేయించడం కానీ అదేవిధంగా శని ప్రీతికి సంబంధించిన వస్తువులు శని భగవంతుని ఆలయాల్లో శనిేశ్వర ఆలయాలలో ప్రత్యేకంగా పూజలు జరిపించి బ్రాహ్మణులకు దానం ఇవ్వడం కానీ హెల్ప్లెస్ పీపుల్ అంటే పేద వయోవృద్ధులకు కానీ పేదవాళ్లకు అంధత్వంలో ఇబ్బంది పడుతున్న వారికి అందులకు వీళ్ళందరికీ కూడా సేవ చేయడం ద్వారా కూడా శని భగవంతుని యొక్క అనుగ్రహాన్ని వెంటనే పొందేందుకు అవకాశాలు ఎన్నో ఉన్నట్లు మనకు జ్యోతిష్ శాస్త్రం వివరంగా తెలియజేస్తుంది ప్రస్తుత కాలంలో ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము జూలై పదమూడు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది మధ్య కాలంలో జరుగుతున్న శని భగవంతుని యొక్క మీనరాశి నుంచి రెట్రోగరేట్ అయ్యి తిరోగమనం చెందుతున్న సందర్భంలో శ్రీమద్ విరాట్ పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వాములు వారి కాలజ్ఞానం ప్రకారం కూడా ఈ సందర్భంలో ఎన్నో రకాల విషవాయువుల చేత ఎన్నో రకాల సమస్యలతో ప్రజలు ఇబ్బంది పడతారనేది కాలజ్ఞానంలో తెలియజేయడం జరిగింది ప్రత్యేకంగా ఈ సంవత్సరం మనము ఎందుకు గత సంవత్సరంలో అంతకుముందు జరిగింది ఎందుకు చర్చనీయాంశం చేసుకున్నామంటే ప్రస్తుత కాలంలో కూడా ఇదే సంవత్సరం మార్చిలో శని భగవంతుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశించడం జరిగింది శని సంచారం మొదలైన ప్రారంభ కాలం నుంచి మనకు కాలిఫోర్నియాలో ఎంతో ఆస్తి నష్టం జరగడము జర్మను ఫ్రాన్స్ వంటి దేశాలలో తుఫాన్ల వల్ల ఎత్ క్రాక్ వల్ల ఎంతో భూ నష్టము జన నష్టం కలగడము రీసెంట్లీ ఈ మధ్య అలహాబాద్లో జరిగిన విమానానికి సంబంధించిన క్రాష్ విషయంలో కానీ అదేవిధంగా ఈ మధ్య కాలంలో బెంగళూరు నుంచి కామాఖ్యకు ప్రయాణమవుతున్న ట్రైన్కు సంబంధించిన యాక్సిడెంట్లో ఎంతోమంది మరణించడం కూడా మనం గమనించాము అదేవిధంగా ప్రస్తుత కాలంలో ధర్మస్థలలో జరుగుతున్న అరాచకాలు జరిగిన అరాచకాల గురించి వెల్లడవుతున్న విషయాన్ని అందరికీ తెలిసిన విషయమే ఎంతోమంది స్త్రీలు అఘాయిత్యాల పాలై మరణించిన వాళ్ళను ఎంతోమందిని మనం తెలుసుకుంటూ ఉన్నాం ప్రస్తుత కాలంలో ఇవన్నీ కూడా కాలజ్ఞానంలో ఎప్పుడో చెప్పబడినవి శ్రీమద్ విరాట్ పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కాలజ్ఞానంలో తెలియజేసిన అంశాలలో ప్రత్యేకంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో విషవాయువుల చేత ఎంతో మంది పీడింపబడతారని మరియు ఎన్నో రకాల ఉపద్రవాలు ఆకాశంలో వింత నక్షత్రాలు పుట్టడము తద్వారా ఎన్నో ఘోర అరాచకాలు ప్రారంభమవడము అదేవిధంగా అగ్నిమాపక సంబంధమైన ప్రళయాలు జరిగే అంశాలు ఎన్నో జరగబోతున్నట్లుగా మనకు కాలజ్ఞానంలో తెలియజేయబడింది ప్రస్తుత కాలంలో మనం గమనిస్తున్న అంశాలలో కూడా జరుగుతున్న విపత్తులను కనుక గమనించినట్లయితే కాలజ్ఞానంలో జరిగి చెప్పినది ఏది కూడా మిస్ కాకుండా జరుగుతున్నాయి అటువంటి సందర్భంలో మనము శని భగవంతుణ్ణి ఆరాధించే విధానం తెలుసుకొని ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ కూడా వారి వారిని కాపాడుకుంటూ వారి వారి కుటుంబాలను కూడా కాపాడుకునేందుకు చక్కని అవకాశాలు మనకు జ్యోతిష్ శాస్త్రం వివరంగా తెలియజేయబడింది కాబట్టి ఒక్కొక్క రాసుల వారిగా ఈ యొక్క శని భగవంతుని సంచార ఫలితాలను బట్టి అనుకూల పరిస్థితులు ప్రతికూల పరిస్థితులను తెలుసుకొని ఆ స్వామిని ఆరాధించే విధానంతో ప్రతి ఒక్కరూ ఉన్నతమైన జీవితాన్ని పొందాలని కోరుకుంటున్నాను ఇక ఒక్కొక్క రాశుల వారిగా వివరంగా తెలుసుకుందాం మనము ఈ యొక్క ద్వాదశ రాశుల గురించి తెలుసుకునే అంశంలో శ్రీమన్ మహాగణాధిపతి నమః సదా నింబవృక్ష మూలాదివాసా సుధాశ్రావిడం దిక్తమప్యప్రియంతం తరుణ కల్ప వృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం సాయినాథ పరబ్రహ్మణే నమ విశ్వకర్మ పరబ్రహ్మణే నమ ముఖ్యంగా ద్వాదశ రాశుల యొక్క శుభాశుభ ఫలితాలను మనం తెలుసుకునే ముందు మీనరాశిలో సంచరిస్తున్న శని భగవంతుడు తిరోగమనంలో ఏ రాసులు వారికి ఎటువంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో ఎటువంటి పరిహారాల ద్వారా అన్ని రాసులు వారు సత్ఫలితాలు పొందగలుగుతారో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మకర రాశి ఈ యొక్క మకర రాశి జాతకులను కనుక మనం పరిశీలించినట్లయితే శని భగవంతుని యొక్క తిరోగమన కాలం జూలై పదమూడు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది మధ్య కాలంలో నూట ముప్పై ఎనిమిది రోజులు సంచరించే క్రమంలో మకర కుంభాలకు అధిపతి అయిన శని భగవంతుడు ప్రస్తుత మీనరాశిలో సంచరిస్తూ తిరోగమనం చెంది ఉన్నాడు కాబట్టి మాట్లాడే సందర్భంలో ఖచ్చితంగా మాట్లాడే యొక్క వైఖరిని మార్చుకోవాలి ముఖ్యమైన విషయాలలో అన్నదమ్ములతో సంప్రదించి తదుపరి తీసుకునే నిర్ణయాలలో శుభ ఫలితాలు పొందుతారు కొన్ని చిన్న చిన్న ప్రయాణాలు ఈ సందర్భంలో ఏర్పడడానికి అవకాశం ఉంటుంది దైవ దర్శనానికి సంబంధించి చేసే ప్రతిపనులో కూడా శుభం కలుగుతుంది ముఖ్యమైన విషయాలలో తోడముట్టిన వారితో ఎటువంటి వాగ్వివాదాలు చేయకూడదు కొన్ని సందర్భాలలో ప్రస్తుత కాలంలో మీరు తీసుకునే నిర్ణయాలన్నీ మీరు చేసే పనులో ఎటువంటి తప్పు ఉండదు అనే భావనతోటి లేదా మీకు తెలిసింది కరెక్ట్ అయినప్పుడు ఇంకెవరినన్నా ఎందుకు అడగడం అనే ఒక నిర్ణయంతో కొన్ని సందర్భాలలో మీరు ఖచ్చితమైన మనస్కులయ్యి ప్రవర్తించడం జరుగుతుంది అన్ని సందర్భాలలో మీరు తీసుకునే నిర్ణయాలు అనుకూలంగా ఉండవు అన్న సత్యాన్ని కూడా తెలుసుకోవాలి ఒకవేళ మీరు తీసుకునే నిర్ణయం కరెక్ట్ అయినప్పటికీ కొన్ని సందర్భాలలో వ్యతిరేకతలు ఎదుర్కోవడానికి అవకాశం ఉంది కాబట్టి మాట్లాడే సందర్భంలో కానీ ఎదుటివారికి మాటిచ్చే సందర్భంలో కానీ ఆలోచించి నిర్ణయం తీసుకొని ముందడుగు వేయాలి అదేవిధంగా ఆరోగ్య విషయంలో ఒకటి జాగ్రత్తలు పాటించాలి ముఖ్యమైన విషయాలలో సోదరవర్గీయులతో సంప్రదింపులు జరిపి తదుపరి నిర్ణయం తీసుకోవడం ఉత్తమము ఆర్థిక ఆర్థికపరంగా ఒక చక్కని అవకాశం మీకు ఎంతో దోహదపడుతుంది ముఖ్యమైన విషయాలలో మాట్లాడే సందర్భంలో ఆచితూచి వ్యవహరించాలని మరొకసారి సూచనగా తెలియజేయడం జరుగుతుంది ప్రత్యేకంగా సాహసోపేతమైన పనులు మీకెంతో మిమ్మల్ని ఎంతో ఆకర్షిస్తాయి ఈ సందర్భంలో అటువంటి పనులు చేయబోయే ముందు కొంత ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి ఆర్థికపరమైన సమస్యలు ఖర్చులు అధికమవడం వల్ల ఇబ్బందులుగా ఎదురయ్యేందుకు అవకాశం ఉంది కాబట్టి ధన సంపాదన విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారో ఖర్చును నియంత్రించే విషయంలో కూడా అటువంటి జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి అన్న సూచనను తెలియజేయడం జరుగుతుంది ఈరోజు పది రూపాయలు వచ్చాయి సో ఈరోజు ఒక లక్ష రూపాయలు వచ్చింది మనం ఈ లక్ష రూపాయలను ఏదైనా అప్పటికప్పుడు ఏదైనా ఒక పనికి ఉపయోగించాలని లేదా ఒక వస్తువును కొనడానికి ఉపయోగించే ముందు తర్వాత రాబోయే కాలంలో ఇబ్బందిని ఎదుర్కొనడానికి కొంత డబ్బులు సేవింగ్స్ రూపంలోను కొంత మీ అవసర నిమిత్తం ఉపయోగించుకోవడం వల్ల భవిష్యత్ తరాల వారికి కానీ మీ భవిష్యత్తుకు సంబంధించిన ఏ అవసరంలో కూడా ఆర్థికపరమైన సమస్య ఎదురవ్వదు అన్న సత్యాన్ని తెలుసుకోవచ్చు కాబట్టి ముఖ్యమైన విషయాలలో మీరు కోరుకున్న విధంగా ఈ సమయంలో శుభం జరగడానికి శని భగవంతుని ఆరాధించే అంశాలలో ప్రతి శనివారం నాడు శని భగవంతుని యొక్క ఆలయంలో ఒక చిన్న నల్లని వస్త్రాన్ని సేకరించి అందులో నువ్వులు వేసి దాన్ని ఒక చిన్న ముడుపులాగా కట్టి నువ్వన్నుల్లో తడిపి ఆ వస్త్రాన్ని దీపంగా వెలిగించి శని భగవంతుని ముందు ఓం శం యనమ అనే మంత్రాన్ని గనక చెప్తూ మీ మనసులో ఉన్న కోరికను గనక చెప్పుకున్నట్లయితే ఆ వస్త్రం ఎలా అయితే దహించకపోతుందో అగ్నిలో మీ యొక్క సమస్య కూడా అలా తొలగిపోతుంది స్వామివారి దగ్గర పాదాల దగ్గర ఎప్పుడైనా సరే నమస్కారం చేసుకునేటప్పుడు శని భగవంతుని యొక్క విగ్రహాన్ని తాకరాదు అన్న సత్యాన్ని తెలుసుకోవాలి మనం తాకకుండా నమస్కారం చేసుకుని మనసులో ఉన్న సంకల్పాన్ని చెప్పుకోవాలి ప్రత్యేకంగా శని భగవంతునికి నమస్కారం చేసుకున్న వెంటనే వెళ్ళి కాళ్ళు కడుక్కోవడం అనేది సరి పద్ధతి కాదు నవగ్రహాల ఆధిపత్యంతోనే మన జీవితంలో ఎన్నో రకాల గొప్ప స్థితిగతులను పొందబోతున్నాం అదేవిధంగా ఎప్పుడైతే మనం కాళ్ళు కడుక్కోవాలి అని కనుక మీకు సందేహం ఏర్పడినట్లయితే ఒక సందర్భంలో ఖచ్చితంగా కడుక్కోవాలి ప్రత్యేకంగా మీ యొక్క శని భగవంతుని యొక్క అనుగ్రహం వల్ల అనుగ్రహం లేక ఇబ్బందులు పడుతున్నట్లయితే శని భగవంతునికి దానాన్ని ఎప్పుడైతే బ్రాహ్మణుడికి ఇస్తారో ఇచ్చిన దాన ఫలితాన్ని పొందడానికి అప్పుడు మాత్రమే తప్పనిసరిగా కాళ్ళు కడుక్కోవాలి ప్రత్యేకంగా ప్రదక్షిణ చేసిన ప్రతిసారి కాళ్ళు కడుక్కోవలసిన అవసరం లేదు శని భగవంతుని ఆలయ సందర్శనం చేసినప్పుడు తదుపరి శివ దర్శనం కానీ హనుమ దర్శనం కానీ చేసుకొని తర్వాత మాత్రమే నేరుగా ఇంటికి వెళ్ళాలి అన్న సత్యాన్ని తెలుసుకోవాలి చాలామంది ఈ విషయం తెలియక శని భగవంతునికి నమస్కారం చేసుకొని వెంటనే వెళ్ళి కాళ్ళు కడుక్కుంటూ ఉంటారు ఆ కడిగిన పుణ్యమంతా ఆ తిరిగిన ప్రదక్షిణ పుణ్య ఫలితం అంతా కాళ్ళు గడగంతో పాటే పోతుంది ఎవరైతే దర్శనం చేసిన తర్వాత హనుమ దర్శనం కానీ శివ దర్శనం కానీ చేసుకుని ఆ తదుపరి నేరుగా వారి వారి ఇళ్లకు వెళ్తారో వారితో పాటు చివరిగా ఎవరినైతే దర్శించుకొని ఇంటికి వెళ్తున్నారో ఆ భగవంతుడు మీతో వచ్చి మీ యొక్క కుటుంబ సమస్యలు తీరుస్తాడనేది మనకు శాస్త్రం వివరంగా తెలియజేస్తుంది కాబట్టి మనము స్వామివారిని దర్శించి ఇంటికి వెళ్ళే సందర్భంలో ఈ యొక్క విధానాన్ని తప్పనిసరిగా అనుసరించాలి ప్రత్యేకంగా నల్లని బొట్టును తిలకంగా ధరించి స్వామివారిని మనస్ఫూర్తిగా వేడుకొండి యాగభస్మం ఉంటుంది అలా ప్రతిరోజు ఎవరైతే యాగభస్మాన్ని ధరిస్తారో వారికి అనేక రకాల ఈతి బాధలు తొలగిపోయి భవిష్యత్తుకు సంబంధించి తీసుకునే నిర్ణయాలలో అనేక రకాల శుభాలు పొంద పొందుతారు కాబట్టి రీత్యా ఏ సమస్యలున్నా తెలుసుకునే ప్రయత్నం చేయండి కింద అవుతున్న నెంబర్కు కాల్ చేసి తెలుసుకొని ఆనందకరమైన జీవితాన్ని సకాలంలో పొందండి సర్వేజన సుఖినోభవంతు శుభం భూయాత్